యానిమల్ బ్యూటీకి మరి ఇప్పుడు అవకాశాలు వెల్లువలా వస్తాయని అందరూ అనుకున్నారు. ఇంకా ఎందులోనూ అఫీషియల్గా అయితే కన్ఫర్మ్ అవ్వలేదు. ఇంతకీ ఎవరు ఏమిటి అంటే సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రణబీర్ కపూర్ హీరోగా, రష్మిక హీరోయిన్గా వచ్చిన యానిమల్ సినిమాలో మరొకరు గురించి ఎక్కువగా మాట్లాడుకున్నారు. పాపం ఈ విషయం రష్మిక కూడా ఫీల్ అయి ఉంటుంది. అదే tripti dimri. సో తృప్తి సెకండ్ హీరోయిన్గా చేసిన తన ఇంపాక్ట్ మాత్రం క్రేజ్ పిచ్చ పీక్స్కి వెళ్ళిపోయిన సంగతి తెలిసిందే. అయితే ఇందులో భాగంగానే మరి తృప్తికి సంబంధించిన తాజా ఫోటోలైతే ప్రేక్షకులకి ఫుల్ తృప్తినిచ్చేస్తున్నాయి అనిపిస్తోంది. సందీప్ రెడ్డి వంగాకి సంబంధించి మరి ఈ బ్యూటీ తాజాగా రిలీజ్ చేసిన ఫోటోషూట్ అయితే వేరే లెవెల్లో ఉంది. వైట్ బ్లేజర్ ఫోటోషూట్ అయితే వైరల్ అయిపోయింది. సో రణబీర్ సందీప్ కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 700 కోట్ల గ్రాస్తో సంచలనం సృష్టించింది. ఈ చిత్రంలో కంటెంట్ పై విమర్శలు వచ్చిన ఆడియన్స్ మాత్రం జై అంటూ కొట్టారు. ఈ చిత్రంలో యంగ్ బ్యూటీ tripti dimri చిన్న క్యారెక్టర్ చేసిన బోల్డ్ సీన్లో మాత్రం పనితనం చూపించేసింది. రణబీర్తో కలిసి tripti dimri బెడ్ పై రెచ్చిపోయి న్యూడ్గా నటించింది. ఆ దృశ్యాలు కూడా సోషల్ మీడియాలో లీక్ అయ్యి దీంతో తృప్తి ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. యానిమల్ మూవీలో తన పాత్రకి అదిరిపోయే రెస్పాన్స్ వస్తుండటంతో tripti dimri యువతకి హాట్ ఫేవరెట్గా మారిపోయింది. నెటిజన్లంతా అసలు ఆమె ఎవర్రా బాబోయ్ అంటూ ఆరా తీశారు. 2017లో శ్రీదేవి నటించిన మామ్ చిత్రంలో ఒక చిన్న క్యారెక్టర్ చేసింది. అప్పటి నుంచే తృప్తి సినీ ప్రయాణం స్టార్ట్ అయింది. అంతకుముందు తృప్తి నాగిన్ 3 సిరీస్లో మెరిపించింది. అప్పుడే తృప్తి వెండితెరపై అయితే ఆఫర్లు మంచిగా వచ్చేసాయి. సో ప్రస్తుతం యానిమల్ మూవీలో రణబీర్ కపూర్ సరసన అయితే ఒక ఎత్తు అయితే ఒక న్యూ సీన్ మరో ఎత్తు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఏ మాత్రం తడబాటు లేకుండా ఆ సన్నివేశంలో రచ్చ చేసింది. ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం తృప్తి గ్లామర్ ఫోటో షూట్స్ అయితే వైరల్ అవుతోంది. వైట్ కోట్ ధరించి మైండ్ బ్లోయింగ్ అనిపించేలా చేస్తోంది. స్టైలిష్ అందాలు కవ్విస్తూ ఇస్తున్న ఫొటోస్తో పిచ్చెక్కిస్తోంది. యానిమల్ మూవీలో నటించినందుకు తన ఫ్యామిలీ అయితే బాగా ఇబ్బంది పడిందని ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఆ సన్నివేశాలు నన్ను చూసి జీర్ణించుకోవడానికి వాళ్ళకి కొంచెం టైం పట్టింది. కానీ ఏం చేస్తాం, ఆ సినిమా వల్లే నాకు మంచి అవకాశాలు వస్తున్నాయి అంటూ చెప్తోంది తృప్తి.